హైదరాబాద్ మాదాపూర్లోని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ఎన్ఏసీను సందర్శించిన విజయవాడ MP Kesineni Sivanath. నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ NAC పనితీరును పరిశీలించిన MP Kesineni Sivanath, AP building other construction workers advisory committee chairman Gottumukkala Raghuramaraju, AP NAC అధికారులు. అమరావతిలో నాక్ ఏర్పాటు గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరనున్నట్లు తెలిపిన ఎంపీ కేశినేని శివనాథ్. ఏపీకి ఇలాంటి ఇన్స్టిట్యూట్ వచ్చే వరకు రాష్ట్ర ప్రజలకు నాక్ సపోర్ట్ కావాలని నాక్ అధికారులను కోరిన MP Kesineni Sivanath. నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎన్ఏసీలో జరుగుతున్న ఇంజనీర్ విద్యార్థులు, నిరుద్యోగులు, భవన నిర్మాణ కార్మికుల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఇస్తున్న శిక్షణ కార్యక్రమాలను అడిగి తెలుసుకున్న ఎంపీ కేశినేని శివనాథ్. అమరావతి నిర్మాణానికి ఎంతో మంది సివిల్ ఇంజనీర్లు, సివిల్ వర్కర్స్, ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్ కావాలి. సుమారు 60,500 రూపాయల కోట్లతో అమరావతి రాజధాని పనులు ప్రారంభమయ్యాయి. నాక్లో శిక్షణ పొంది నైపుణ్యం సంపాదించిన వర్కర్స్ ఉంటే అద్భుతమైన రాజధాని తయారవుతుంది. నిర్మాణ రంగంలో నిర్మాణాలు నాణ్యంగా కట్టాలంటే నిపుణులైన భవన నిర్మాణ కార్మికులు అవసరం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నైపుణ్యం లేని సినీ కార్మికుల కోసం నాక్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు తెలుగు రాష్ట్రాలకే కాదు, దేశానికే గర్వకారణం. ఈ కార్యక్రమంలో తెలంగాణ నాక్ ట్రైనింగ్ డైరెక్టర్ శాంతిశ్రీ, తెలంగాణ నాక్ CTTI ఎం రాజిరెడ్డి, AP NAC regional director P Muralidhar, NAC Telangana deputy director N Raju, Telangana NAC training assistant డైరెక్టర్లు ఎండి అన్వర్ బిన్ మహమ్మద్ పాల్గొన్నారు.
CM and as well as we will ask our CM to please convey with Telangana CM also, Honorable Revanth Reddy Garu and Honorable Ministers also, to work voluntarily with people of Amaravati and to have skilled people in Amaravati.
Okay.
Thank you. Please, please చెప్పండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఈ ఇన్స్టిట్యూట్ దినదినాభివృద్ధి చెంది ఇవాళ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా ఈ ఇన్స్టిట్యూట్ని చక్కగా తీసుకువెళ్ళి ఇవాళ ఈ ఇన్స్టిట్యూట్ దేశంలోనే నెంబర్ 1 ఇన్స్టిట్యూట్గా తయారైందంటే అందరికీ, రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకి ఇదంతా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే 2014 వరకు 3 లక్షల మందికి సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే అన్స్కిల్ లేబర్ కానీ, స్కిల్ లేబర్గా ట్రైనింగ్ ఇచ్చి 2014 నుంచి రాష్ట్రం విడిపోయినా కూడా దేశం మొత్తం మీద విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఇన్స్టిట్యూట్ డెవలప్ అయ్యి దాదాపు 2 లక్షల మందికి రాష్ట్రం విడిపోయిన కానీ 2 లక్షల మందికి ట్రైనింగ్ ఇవ్వడం, ఇటువంటి గొప్ప స్కిల్ డెవలప్మెంటే కాకుండా పీజీ డిప్లొమా కోర్సు కాకుండా ఇంజనీర్లకే అన్స్కిల్ లేబరే కాకుండా కళాశాల నుంచి వచ్చే ఇంజనీర్లకు కూడా ట్రైనింగ్ ఇస్తా సరికొత్తగా ఈ మధ్యనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఫిలిం ఇండస్ట్రీకి కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఎంతో మంది సినీ కార్మికులు అన్స్కిల్ లేబర్గా చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా స్కిల్గా తయారు చేస్తున్న ఇటువంటి ఇన్స్టిట్యూట్ రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు దేశం మొత్తానికి కూడా ఒక అదృష్టంగా భావించాలి. ఇటువంటి ఇన్స్టిట్యూట్స్ మొత్తం మేము కూడా ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ మాకు కూడా దీంట్లో బైఫర్కేషన్ కొన్ని ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయి. అమరావతిలో ఇటువంటి ఇన్స్టిట్యూట్ రావాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరటానికి ముందుగా మేము ఆల్రెడీ ఆయన మదిలో ఉంది, ఆల్రెడీ అమరావతిలో కొన్ని ప్రాసెస్ స్టార్ట్ చేయండి, కానీ ఎట్లా పనిచేస్తుంది అనేది మేము కూడా పరిశీలించడానికి నేను, మా రఘు, అంతేకాకుండా మాకు ఆంధ్రప్రదేశ్లో NACకి సంబంధించిన అధికారులు అందరూ కూడా వచ్చి చూడటం జరిగింది. నిజంగా అద్భుతం, thank you. ఇటువంటి మాకు ఇచ్చిన ప్రజెంటేషన్ చూస్తేనే చాలా బాగుంది. తప్పకుండా ఇక్కడ ఉన్న NACలో పనిచేస్తున్న డైరెక్టర్లు కానీ స్టాఫ్ కానీ ఇటువంటి ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్ని ఈ విధంగా రన్ చేస్తున్నందుకు అందరికీ thank you చెప్తా. మాకు కూడా ఇటువంటి ఇన్స్టిట్యూట్ వచ్చే సమయం వరకు కూడా మీ సపోర్ట్ మాకు కూడా కావాలి. మేము మా దగ్గర బోల్డంతమంది నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఇటువంటి చిన్న చిన్న పోస్టులు అంటే రేపు రాబోయే కాలంలో అమరావతికి ఎంతో మంది ఇంజనీర్లు కావాలి, ఎంతో మంది సివిల్ వర్కర్స్ కావాలి, అంటే మ్యాన్షన్స్ కానీ ఎలక్ట్రీషియన్స్ కానీ ఇటువంటి ప్లంబర్స్ కానీ ఇటువంటి వర్కర్స్ ఎంతో మంది స్కిల్ వాళ్ళు కావాలి. ఎంతో సుమారు 60,500 కోట్ల బడ్జెట్తో అమరావతి పనులు మొదలైనవి. ఇటువంటి ట్రైనింగ్ కనుక ఉంటే చాలా అద్భుతమైన రాజధాని కూడా అక్కడ రాబోతుంది. రెండు రాష్ట్ర తెలుగు ప్రజలకి ఇటువంటి అవకాశాలు ఇక్కడ ఇన్స్టిట్యూట్లో మరిన్ని రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.